Delhi liquor scam గత మూడు సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా రాష్ట్రంలో నిలుస్తూ వస్తున్న న్యూస్. ఢిల్లీలో జరిగిన ఈ స్కామ్లో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖ రాజకీయ నాయకులకి ఒకరికొకరు సంబంధాలు ఉన్నట్టు సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలైన సిబిఐ మరియు ఈడీ తేల్చడంతో ఢిల్లీ liquor scam తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనమైంది. ఈ కేసులో ఇప్పటికే ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా లాంటి హై ప్రొఫైల్స్ వ్యక్తుల నుంచి ఒంగోలులో రాఘవారెడ్డి ఎంపీ వరకు చాలామందిని అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసులో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె kalvakuntla kavitha హస్తం కూడా ఉంది అని ఈడీ ఆమెని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో విచారించింది. తర్వాత కూడా ఈ వ్యవహారంలో kavitha విచారణకు పలుమార్లు ఈడీ ముందు హాజరైంది. దానితో ఎప్పటి నుంచో kavithaను కూడా అరెస్ట్ చేస్తున్నట్టు ఊహాగానాలు వస్తూనే ఉన్నాయి. అలా అందరూ ఊహించినట్టే ఎట్టకేలకు ఈ కేసులో kavithaను సిబిఐ అరెస్ట్ చేసి ఢిల్లీ తరలించింది. కాబట్టి రాజకీయంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో గత రెండు మూడు సంవత్సరాల నుంచి సంచలనంగా మారిన ఈ ఢిల్లీ liquor scam పూర్తి కథ ఏమిటి, ఈ liquor scam ఎలా బయటపడింది, ఈ లిక్కర్ స్కామ్కి తెలుగు రాష్ట్రాలకు ఉన్న సంబంధం ఏమిటి, ఈ స్కామ్కి kalvakuntla kavithaకి ఉన్న సంబంధం ఏమిటి అనే ఈ విషయాల గురించి ఈ రోజు మనకు ఈ వీడియోలో స్పష్టంగా చెప్తాను. ఇక నుండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. So guys, please subscribe our channel. Let us starts our video today. ముందుగా ఈ liquor scam ఏమిటి, అది ఎలా బయటపడింది అనే విషయం చూస్తే రెండు వేల ఇరవై అక్టోబర్ పదమూడున ఢిల్లీలో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ గతంలో ఉన్న ఢిల్లీ లిక్కర్ పాలసీ మీద ఒక ఎక్స్పర్ట్ కంపెనీని నియమించింది. ఈ ఎక్స్పర్ట్ కంపెనీ సూచనలని అధ్యయనం చేయడానికి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఐదు నా ఢిల్లీ ప్రభుత్వం ముగ్గురు మంత్రుల కమిటీని నియమించింది. రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఇరవై రెండున ఆ మంత్రుల కమిటీ ప్రస్తుతం ఉన్న మార్పులు చేసి మద్యం పాలసీ టెండర్లో లేకుండా ప్రైవేట్ వ్యక్తులకు లేదా కంపెనీలకు డైరెక్ట్గా ఇవ్వొచ్చు అని సూచించింది. దానితో రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేనున ముగ్గురు మంత్రుల కమిటీ అభిప్రాయాలని ఢిల్లీ కేబినెట్ ఆమోదించి అప్పుడు ఢిల్లీ గవర్నర్గా పనిచేస్తున్న అనిల్ బైజల్కు పంపించింది. అనిల్ బైజల్ ఈ కొద్ది మద్యం పాలసీలో మొత్తం ఆరు సూచనలు చేసి ప్రభుత్వానికి పంపించారు. దానితో రెండు వేల ఇరవై ఒకటి మే ఇరవై ఒకటిన గవర్నర్ చేసిన ఈ ఆరు సూచనలు తగ్గట్టు లిక్కర్ పాలసీలో మార్పులు చేశారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై మూడున ఈ మద్యం పాలసీ మీద ఢిల్లీ ప్రభుత్వం మరోసారి కేబినెట్ మీటింగ్ పెట్టి చర్చించింది. ఇక రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఐదున ఎట్టకేలకు ఈ కొత్త లిక్కర్ పాలసీని ఢిల్లీ కేబినెట్ ఆమోదం తెలిపింది.
దానితో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదిహేడున ఢిల్లీ లిక్కర్ పాలసీ అమలులోకి వచ్చింది. అయితే ఈ కొత్త లిక్కర్ పాలసీలో మద్యం షాపులకు సంబంధించి ఎలాంటి మార్పులు జరిగాయి అనే విషయాన్ని చూస్తే, గతంలో ఢిల్లీలో మొత్తం ఎనిమిది వందల అరవై నాలుగు దుకాణాలున్నాయి. వీటిలో నాలుగు వందల డెబ్బై ఐదు శాతం ప్రభుత్వం నడిపేది, మూడు వందల ఎనభై తొమ్మిది షాపులు ప్రైవేట్స్ నడిపేవారు. ఈ షాపులు గతంలో చాలా చిన్న చిన్న దుకాణాలుగా ఉండేవి. టెండర్ల ద్వారా మద్యం దుకాణాలను ప్రభుత్వమే నిర్ణయించేది. ఇక ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి మాత్రమే మద్యం అమ్మేవారు. అయితే ఢిల్లీ దేశ రాజధాని కాబట్టి దేశ రాజధానిలో మద్యం షాపులు ఇలా చిన్న చిన్న వాటిలో అమ్మడం వల్ల ఢిల్లీ పరువు పోతుంది. అదే కాక మద్యం అమ్మాల్సింది అసలు ప్రభుత్వం చేస్తున్న పని కాదని కొత్త పాలసీని తెస్తున్నామని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ చెప్పారు. ఇక కొత్త పాలసీ ప్రకారం మద్యం షాప్లో చాలా మార్పులు వచ్చాయి. ఢిల్లీలో ఉన్న మద్యం షాపులను ముప్పై రెండు జోన్లుగా విభజించారు. ఇక చిన్న చిన్న షాపులు కాస్త ఏసీ లిక్కర్ మార్ట్లుగా మారిపోయాయి. ఇక ప్రైవేట్ వ్యక్తులకు లైసెన్స్ ఫీజు కట్టించుకొని మద్యం షాపులని అప్పచెప్పారు. అలాగే మద్యం షాపులు తెల్లవారుజామున మూడు గంటల వరకు తెరిచే అవకాశం ఇచ్చారు. అలాగే మద్యాన్ని హోమ్ డెలివరీ చేసే అవకాశాన్ని కూడా కల్పించారు. అంతేకాదు, ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ రేటుకు అమ్మే అవకాశం వ్యాపారులకు ఇచ్చారు. ఇలాంటి అనేక మార్పులు మద్యం దుకాణాల్లో కొత్త లిక్కర్ పాలసీ ద్వారా చేశారు. ఇలా ఎన్నో రకాల మార్పులను చేసి ఈ కొత్త లిక్కర్ పాలసీని తీసుకుని వచ్చారు. అయితే ఈ మార్పులన్నీ మద్యం లిక్కర్లకు లాభాలు కల్పించేలా ఉన్నాయని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఆరున ఢిల్లీకి వినయ్ కుమార్ అనే వ్యక్తి కొత్త గవర్నర్గా నియమించబడ్డారు. ఈయన రాకముందు వరకు కూడా ఈ కొత్త లిక్కర్ పాలసీ చాలా సాఫీగా నడిచింది. అయితే ఈయన వచ్చాక ఒక రోజున అనగా రెండు వేల ఇరవై రెండు జూలై ఎనిమిదిన ఈయనకు చీఫ్ సెక్రటరీ నుంచి ఒక లేఖ వచ్చింది. ఆ లేఖలో ప్రస్తావించిన ముఖ్య విషయం ఏమిటి అంటే, ఢిల్లీ డిప్యూటీ సీఎం మరియు ఎక్సైజ్ మినిస్టర్ మనీష్ సిసోడియా వీరు మద్యం వ్యాపారులకు కట్టాల్సిన నూట నలభై రూపాయల కోట్ల లైసెన్స్ ఫీని రద్దు చేశారు. అంతేకాదు, లైసెన్స్ ఫీ చెందిన కొందరు వ్యాపారులకు ముప్పై కోట్ల రూపాయలను వెనక్కిచ్చేశారు. అంటే మనీష్ సిసోడియా ప్రభుత్వానికి ఫీజుల రూపంలో రావాల్సిన నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయల డబ్బుని మద్యం వ్యాపారులు కట్టే పని లేకుండా వారికి లబ్ధి చేకూర్చారు. కాబట్టి ఈ లిక్కర్ పాలసీ వెనకాల భారీ అవినీతి జరిగిందని ఆ లేఖలో పేర్కొన్నారు. దానితో మొట్టమొదటిసారి ఈ లిక్కర్ పాలసీ అనేది ఒక పెద్ద లిక్కర్ కుంభకోణమని తెలిసిపోయింది. దానితో రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై రెండున గవర్నర్ వినయ్ లిక్కర్ పాలసీ మీద సమగ్ర విచారణ జరపాలని సిబిఐని ఆదేశించారు. దానితో ఈ వ్యవహారం అప్పట్లో చాలా సంచలనమైంది. ఎందుకంటే అప్పట్లో ఢిల్లీలో కేజ్రీవాల్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ మీద విమర్శలు చేస్తూ వస్తుంది.
కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ తీసుకున్న నిర్ణయం మీద సిబిఐ ఎంక్వైరీ అనేసరికి అదొక పెద్ద వార్త అయింది. బీజేపీని కూడా ఆమ్ ఆద్మీ పార్టీని దెబ్బతీసేందుకు ఈ లిక్కర్ కేసు ఉపయోగపడుతుందని భావించింది. దానితో ఈ ఇలా ఈ వ్యవహారం అంతా అడ్డం తిరిగేసరికి ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఎనిమిదిన ఈ కొత్త లిక్కర్ పాలసీని రద్దు చేసి మరో పాలసీ తీసుకొస్తామని ప్రకటించింది. ఇక రెండు వేల ఇరవై రెండు జూలైలో జరుగుతున్న విచారంలో అనేక విషయాలు బయటికి వచ్చాయి. దానిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు మాగుంట రాఘవారెడ్డి, విజయసాయిరెడ్డి బంధువు వ్యాపారవేత్త అయిన అరవిందో ఫార్మా ఎండి శరత్ చంద్రారెడ్డి మరియు తెలంగాణకు చెందిన kalvakuntla kavitha, kavitha స్నేహితుడు అరవింద్ రామచంద్ర పిల్లాయ్, అలాగే kavitha ఆడిటర్ బుచ్చిబాబు పేర్లు కూడా మనకు గత కొంతకాలంగా వినిపిస్తున్నాయి. దానితో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఆరున kavitha సిబిఐ నుంచి నోటీసులు కూడా అందు అందుకుంది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదకొండున సిబిఐ హైదరాబాద్కు వచ్చి కవితను ఆమె ఇంట్లోనే విచారించారు. రెండు వేల ఇరవై మూడు మార్చిలో kavitha ఢిల్లీలో ఈడీ విచారణకు హాజరయ్యారు. ఇప్పటికే ఈ కేసులో Magunta Raghava Reddy, Aurobindo pharma M D Sarath Chandra Reddy arrest అయ్యి బెయిల్ పైన విడుదలయ్యారు. మాగుంట రాఘవరెడ్డి మరియు శరత్ చంద్రారెడ్డి ఇద్దరు ఈ కేసులో అప్రూవల్గా మారారు అని సిబిఐ కూడా నిర్ధారించింది. అయితే ఈ కేసులో kavitha, రాఘవారెడ్డి, శరత్ చంద్రారెడ్డి అసలు వీళ్ళ పాత్ర ఏంటి, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి వీళ్ళకున్న సంబంధాలేంటి అని మనం గమనిస్తే ఢిల్లీ గవర్నర్ లిక్కర్ పాలసీ మీద దర్యాప్తు చేయమని సిబిఐకు లేఖ రాసిన రెండవ రోజే బీజేపీ ఎంపీ పర్వేశ్ వర్మ ఈ కుంభకోణంలో కేసీఆర్ కుటుంబం కూడా దీంట్లో ఉంది అని మనకు ప్రెస్ మీట్లో చెప్పారు. అంటే దర్యాప్తు ఇంకా పూర్తి స్థాయిలో మొదలు కాకముందే బీజేపీ ఎంపీ ఇలా చెప్పడం మనం గమనించాలి. అయితే ఈ కేసులో సిబిఐ ఇప్పటి వరకు మనీష్ సిసోడియాతో పాటు మరికొంతమంది ముఖ్యమైన వ్యక్తులను కూడా అరెస్ట్ చేసింది. కానీ ఇండో స్పిరిట్లో ఎటువంటి వాటా లేని kalvakuntla kavitha ప్రస్తావన ఎందుకు వచ్చి అనేది మనకు ఒక ప్రశ్న. కాబట్టి kalvakuntla kavitha పేరు ఈ లిక్కర్ స్కామ్లో ఎలా వచ్చింది అంటే ఇండో స్పిరిట్ కంపెనీ యజమాని సమీర్ మహేంద్ర, ఇండో స్పిరిట్లో వాటా ఉన్న మాగుంట రాఘవారెడ్డి, శరత్ చంద్రారెడ్డి, అరుణ్ రామచంద్ర పిల్లై మరియు చార్టెడ్ అకౌంటబుల్ బుచ్చిబాబు ఈ ఐదుగురిని సిబిఐ అరెస్ట్ చేసి విచారించిన విషయం తెలిసింది ఏమిటంటే అరుణ్ రామచంద్ర పిల్లై అనే వ్యక్తి కల్వకుంట్ల కవితకు చెందిన వ్యక్తి. అరుణ్ రామచంద్ర పిల్లైకి ఇండో స్పిరిట్లో ఉన్న వాటా అంతా ఇండైరెక్ట్గా కల్వకుంట్ల కవితకు చెందేలా చేశారు. అంటే kalvakuntla kavitha నేరుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పాల్గొనకుండా తన స్నేహితుడు అరుణ్ రామచంద్ర పిల్లై ద్వారా వ్యవహారంను నడిపించారు. అయితే ఈడీ తెలివిగా కవితను శుక్రవారం అరెస్టు చేసింది. శని ఆదివారంలో కోర్టు హాలిడే కావడంతో kavitha తరపున బెయిల్ పిటిషన్ వేసేందుకు ఆమె లాయర్లు మార్చి పద్దెనిమిది వరకు వేచి చూడాల్సిందే. సో ఇదే ఫ్రెండ్స్ ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కింద ఉన్న పూర్తి కథ. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం ఇంకా బాగా చెప్తాను friends. Okay, thank you, bye.